హలో అండి, ఈరోజు కోడిగుడ్ల సేరు కూర ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ గుడ్ల సేరుని కూరలాగా కానీ ఫ్రైలాగా కానీ కూడా చేయొచ్చు. అయితే ఈ గుడ్ల సేరు అనేది మనకి ఒకే కోడి నుంచి దొరకదు, ఒక మూడు నాలుగు కోడుల నుంచి తీసి అమ్ముతూ ఉంటారు. మనకు కావాలన్నప్పుడు ముందుగా చెప్పి తీసుకోవాలి. ఇది ముందు తీసుకొచ్చిన వాటిని ఇలా సపరేట్ చేసుకొని గుడ్లన్నీ ఒక దగ్గర, లివర్ ఒక దగ్గర కనిపిస్తుంది చూడండి, వైట్ కలర్లో ఉన్నది అది గుడ్ల సీర అంటే పేగు, అందులో ఉంటాయి ఇవన్నీ కూడా. వాటిని మరి జాగ్రత్తగా మనం విడివిడిగా ఇలా ఒక అరిటాకు తీసుకొని అందులో పెట్టుకుంటే మనకి ముందు అవి చిట్లిపోకుండా చూడండి. ఇవి గుడ్లు అన్ని సైజులో ఉన్నాయి చూడండి. రోజుకు ఒకటి చొప్పున పెడుతుంది, సీజన్లో ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా పెడతాయి. ఇదేమో ఆ గుడ్డుకు సంబంధించిన పేగు అనమాట. మరి వీటిని ఒక పాత్రలోకి తీసుకొని ఈ గుడ్డు అనేది చితక్కుండా, అంటే పసుపు గుడ్డు మెత్తగా ఉంటుంది, ఊరిన చితికిపోద్ది సోనా. మరి విడిగా పెట్టి శుభ్రంగా నీళ్ళతో ఒక నాలుగైదు సార్లు కడుక్కోండి. కడిగేటప్పుడు స్పీడ్గా కాకుండా నెమ్మదిగా కడిగి పక్కన ఉంచుకోండి. ఈ గుడ్లన్నీ కూడా మనకి విడదీయొద్దు, విడదీస్తే ఇంకా తొందరగా పాడైపోతాయి. విడదీయకుండా ఇలా మొత్తం కలిపి ఒక గిన్నెలో తీసి పక్కన ఉంచుకోండి. ఆ నీళ్ళు మార్చేసిన తర్వాత అందులోకి ఈ గుడ్లు పేగుని లివర్ని కూడా తీసి శుభ్రంగా కడగండి. కడిగేటప్పుడు ఆ గుడ్డు పేగు మధ్యలో ఒక పలచటి పొరలాగా ఉంటుంది, ఇదిగో చూడండి. ఆ పలచటి పొరనంతటిని తీసేసి శుభ్రంగా కడగండి. ఎందుకంటే గుడ్డు ఉన్నది కదా, కొంచెం వాసన వస్తూ ఉంటుంది. ఇదిగో ఇలాంటి పొరనంతా సపరేట్ చేసి ఎక్కువ సార్లు పేగుని బాగా కడిగేసేయండి. కడిగి పక్క నుంచి కావాల్సిన సైజులో కట్ చేసి ఇలా ఒక ప్లేట్లో తీసుకోండి. ఇవి గుడ్ల సేరు పక్క నుంచి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి తగినంత నూనె పోసి, అంటే నాన్ వెజ్ కొంచెం ఎక్కువ నూనె పడుతుంది కదా, తగినంత నూనె పోసి అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి కొంచెం దోరగా వేగుతున్నప్పుడు నాలుగు పచ్చిమిరపకాయ చిలికలను కూడా వేసి వేయించాలి. ఇప్పుడే కొద్దిగా నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేయండి. దీన్ని కూడా బాగా కలపండి. కొంచెం కొత్తిమీర, వీటన్నిటిని గోల్డ్ కలర్లో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని మరీ మాడిపోకుండా ఈ టైంలో అల్లం వెల్లుల్లి నూరుకుంటాం కదా, ఆ పేస్టు తగినంత వేయండి. నేనైతే ఒక మూడు స్పూన్లు వేసాను. దీన్ని కూడా బాగా కలుపుతూ వేయించండి. ఇప్పుడు కూడా ఉల్లిపాయలు కానీ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగాలి. ఆ పచ్చివాసన పోయేదాకా వేయించి ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ గుడ్ల సేరుని ఇందులో నెమ్మదిగా గుడ్లు పగలకుండా వేయండి. వేసి కొద్దిసేపు అలా ఉంచి నెమ్మదిగా ఇలా అట్లకాడ కానీ సన్నంచు గంటి కానీ తీసుకొని ఇలా మెల్లగా కదపండి. చూడండి నేను ఎలా కదుపుతున్నా అలా మన స్పీడ్గా తిప్పామంటే గుడ్డు జన కారిపోతుంది. అందుకని కొంచెం అవి వేడి అందుకొని కొంచెం గట్టి పడే వరకు గట్టిగా తిప్పొద్దు. ఇప్పుడు కొద్దిసేపు ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచండి. చూడండి ఇప్పుడు రంగు మారినాయి కదా. ఈ టైంలో కొద్దిగా ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూను ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలపండి. ఈ కలిపేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ గుడ్లు అనేవి చితకకుండా చూడండి. ఎందుకంటే మనకి ఇందులో టేస్ట్గా ఉండేది ఈ గుడ్లే కదా, చితికిపోతే అంత బాగుండవు చూడటానికి కూడా. ఇలా నెమ్మది నెమ్మదిగా తిప్పి ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి సిమ్లో పెట్టండి. ఇప్పుడు కొద్దిసేపు బాగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలకి మూత తీసి చూడండి. ఇంకా కొంచెం నీరు అనేది వస్తుంది కదా. ఇప్పుడు గుడ్డుని ఉడికిందా లేదా చూసుకోండి. ఒకసారి గంటతో ఇలా నొక్కితే గుడ్డు అనేది చితకకుండా గంటకి ఇలా నొక్కుకుంది అంటే గుడ్డు దరిదాపు ఉడికినట్టే, అంటే అందులో సొన అనేది లేదు. ఇప్పుడు ఇందులోకి రెండు గంటల కారం వేసాను. చూడండి ఇప్పుడు చూపిస్తాను ఏ గంట తీసాను. ఇది ఈ చిన్న గంటతో రెండు గంటలు కారం వేసాను నేను. మళ్ళీ ఒకసారి సిమ్లో పెట్టి మెల్లగా అటు ఇటు తిప్పుతూ ఉడికించండి. ఇలా నూనె పైకి తేలుతూ ఉంటుంది కదా. ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా కారం పచ్చివాసన పోయేదాకా ఉడికిస్తూ అవసరమైనప్పుడు మధ్య మధ్యలో తిప్పుతూ ఉడికించండి. ఈ చివర నూనె తేలే టైంలో ఒక రెండు స్పూన్ల మనం పొడి మసాలాని, అంటే కొబ్బరి, ధనియాలు, గసాలు, చెక్క, లవంగా ఉండదాన్ని దోరగా వేయించి చేసుకున్న పొడి మసాలాని రెండు స్పూన్లు వేసి మళ్ళీ కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా నూనె అంచులు అమ్మటి పైకి వస్తున్న టైంలో కొద్దిగా గరం మసాలా కూడా చల్లి మళ్ళీ కొద్దిసేపు చుట్టూ కలపండి. అన్ని వైపులా సమానం కలిసి ఆ వాసన వాటికి పట్టేదాకా ఉంచండి. ఇదిగో చూడండి నూనె అంతా పైకి వస్తుంది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఈ గుడ్ల సేరుని కలుపుతూ ఉండండి.
ఇలా మసాలాలన్నీ గుడ్ల సేరుకు పట్టి మంచి వాసన వస్తూ నూనె పైకి తేలిందంటే ఇక మనకు ఈ కూర రెడీ అయినట్టే. ఎప్పుడు కూడా ఏ కూర అనేది దరిదాపు నూనె పైకి తేలింది అంటే కూర అంతా రెడీ అయిపోయినట్టే. ఈ టైంలో ఆపేసేసి ఇక కూరని వేరే గిన్నెలోకి మార్చుకుందాం. ఇప్పుడు ఇది మనం వడ్డించుకోవడానికి రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు కూరని వేరే గిన్నెలోకి మార్చుకోండి. ఇలా మార్చుకున్న కూరని కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టండి. చూడండి, ఇంతేనండి, చాలా ఈజీ గుడ్ల సేరు కూర వండటం అనేది. తిన్నా కానీ పిల్లలు కానీ పెద్దలు చాలా ఇష్టపడతారు. ఇదిగో చూడండి ఎంత బాగుందో కదా చూస్తుంటే. ఆ గుడ్లు అనేవి చాలా మంచి పోషక విలువలు ఉన్నాయి. గుడ్లు తింటే ఏ విటమిన్ లభిస్తాయి, కంటికి మంచిదని చెప్తారు కదా. మరి ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ గుడ్ల సేరు కూర మీకు దొరికినప్పుడు లేదా మార్కెట్ వెళ్ళినా మనకి దొరుకుతుంది. సండే టైంలో ఎక్కువ కోళ్ళు కట్ చేస్తారు కాబట్టి మనకి సాధ్యంత వరకు దొరుకుతుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి భోజనంతో కానీ చపాతీతో కానీ ఎలా తిన్నా పప్పులో కూడా సైడ్ డిష్ చాలా బాగుంటుంది. మరి మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చక్కగా ఒక అరిటాకు వేసి గుడ్ల సేరు పెట్టి చికెన్ కూర, సాంబారు కానీ రసం కానీ పప్పుచారుతో కానీ వడ్డిస్తే అసలు ఆ టేస్ట్ అసలు ఎంత బాగుంటుందో మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ చికెన్ అంటే కోడిగుడ్ల సేరు కూరని ట్రై చేసి ఎలా ఉందో మరి కామెంట్ చేయండి. మరి ఈ రోజుల్లో అరిటాకు భోజనం చేయట్లేదు కదా. అరిటాకు భోజనం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఈ అరిటాకుని ఏదన్నా పండుగలప్పుడు కానీ ఏదైనా బంధువులు వచ్చినప్పుడు కానీ ఇలా తెచ్చి అందరూ కూర్చొని వడ్డించుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా మీ ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ లేదంటే రొటీన్గా చేసే కూరలు కాకుండా అప్పుడప్పుడు కూడా ఈ చికెన్ మటన్తో పాటు గుడ్ల సేరును కూడా ఒక వెరైటీగా చేర్చి పెట్టండి. విడిగా తిన్నా బాగానే ఉంటుంది, ఉట్టిది సాంబార్తో అయినా తినొచ్చు, ఎలాగైనా బాగుంటుంది. ఇలా మీరు కొంచెం ఫ్రై లాగా చేసి పెట్టుకున్నారంటే రెండు మూడు రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. ఇలా పప్పుచారు కాంబినేషన్తో అయితే ఎక్కువగా తింటారు. కొంతమంది అయితే చపాతీలో కూడా పెట్టుకు తింటారు. మరి మీ వీలుని బట్టి మీరు ట్రై చేసి తినండి. చూడండి అసలు గుడ్డు కూడా ఎంత బాగా ఉడికిందో, మెత్తగా తినటానికి చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగా ఉందో కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.